తాంబూలం అందుకోవడానికి వచ్చిన వారు చిన్నవారైనా పెద్దవారైనా అమ్మవారితో సమానం. తాంబూలం అందుకోవడానికి వచ్చిన ముత్తైదును అమ్మవారిగా భావించి పసుపు, కుంకుమ, గంధం, పువ్వు ఇచ్చి మనకున్నంతలో తాంబూలం ఇచ్చుకుంటాము.
నాకు ఈరోజు చాలా బాగా గడిచింది.
అవునా?
అసలు ఎలా గడుస్తుంది ఏటో అనుకున్నాను, కానీ బాగా గడిచింది.
అమ్మవారు లలితాదేవి బంగారు కలసం కట్టారు చీర, ఎంత బాగుందో లలితాదేవి గుళ్ళో.
మాకు ఆ అదృష్టం లేదు. ఈ అదృష్టం ఉంది కదా, ఇంట్లో వ్రతం చేసుకున్నాం కదా, మళ్ళీ వారం చూద్దాం అమ్మవారిని. ఇస్తుందమ్మ వాయినం,
పుచ్చుకుంటున్నమ్మ వాయనం,
అనాలి.
ముట్టిందమ్మ వాయినం, ముమ్మాటికి ముట్టిందమ్మ వాయినం.
ముట్టిందమ్మ వాయనం.
ఆయన
అలాగే అనాలి మళ్ళీని, ముమ్మాటికి ముట్టిందమ్మ వాయనం.
తాంబూలం వాయినం అందించుకుని ఎంతో ఆనందపడతాం కదండి.
దండం పెట్టండి ఆంటీకి.
పెడతాను, అక్షంతలు తీసి.
నాకు కూతురు లేకపోయినా కూతురు లేని లోటు తీరుస్తున్నారు వీరందరూను.
నేను అలా తీయలేదా? నాకు అమ్మవారు పడినట్టు ఇంకొంచెం చూడండి ఇటు
ఉన్న కోరికలన్నీ తీరాలి అని ఆశీర్వదించాను.
ఆంటీ మీరు.
Please subscribe.